నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్ రాజు. వెల్దుర్తి మండలం కొత్త పుల్లారెడ్డి గూడెం గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు బాణావత్ వెంకటేశ్వర నాయక్ పాల్గొని పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెల పూర్తి కాకముందే అమలు చేస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో, నిజంగా ఈరోజు రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవబోతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకాలకు అంతం పలకబోతున్నాము. అలానే ప్రతి సామాన్యుడికి, ప్రతి పేదవాడికి ప్రభుత్వం అండదండగా ఉంటుంది అని తెలియజేయడానికి ఒక ముఖ్య నిదర్శనం ఈరోజు పింఛన్ల పంపిణీ కార్యక్రమం. గౌరవ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరైతే వితంతులు ఉన్నారో, ముసలి వారు ఉన్నారో, అంగ వైకల్యంతో బాధపడుతున్న వారు ఉన్నారో, లేకపోతే అంధులు ఉన్నారో, మా ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తామని చెప్పినటువంటి హామీలకు కట్టుబడి ఈ రోజు ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు పూర్తి కాకముందే ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకు వెళ్తా ఉంది. రాబోయేటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు కొనసాగబోతుంది. గ్రామాల నుంచి పట్టణాల వరకు ప్రతి పేదవాడికి, ప్రతి సామాన్యుడికి, ప్రతి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందించబోతున్నాం. అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రం నడవబోతుందని చెప్పడానికి ఇది ఒక ముఖ్య నిదర్శనం. ఈ రోజు మాచర్ల నియోజకవర్గం కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఈ రోజు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు అరాచకాలను నిర్మూలించాలనేటువంటి ఒకే ఒక్క ముఖ్య ఉద్దేశంతో పార్టీలు, కులాలు, జాతులకు అతీతంగా ప్రతి వ్యక్తి కూడా ఎన్నికల వరకు మాత్రమే పార్టీ, ఆ తరువాత అందరూ ఈ రాష్ట్రంలో పౌరులు అనేటువంటి భావజాలంతో ఎక్కడ ఏ ఘటన జరిగినా అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినా మరొక పార్టీ వాళ్ళు చేసినా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ అందరూ కలిసిమెలిసి ఉండాలి, కలిసిమెలిసి ముందుకు సాగాలి, గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఒకే ఒక్క ముఖ్య ఉద్దేశంతో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో నిజంగా ఈ రోజు మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడవబోతుందని దానికి సంబంధించినటువంటి బీజాలు గడిచినటువంటి రోజుల్లో పడాయి. రాబోయే రోజుల్లో ఏదైతే ఐదు సంవత్సరాల కాలం ఉందో మన గ్రామాలకు కావాల్సినటువంటి రోడ్లు కావచ్చు, రవాణా వ్యవస్థ కావచ్చు, మురుగు కాలువల వ్యవస్థ కావచ్చు, అలానే సిగ్నల్ వ్యవస్థ కావచ్చు, ప్రతి వ్యవస్థను కూడా మనం మార్చుకొని గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా ఎటువంటి గొడవలు లేకుండా, కల్లోలాలు లేకుండా, మన మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలన్నింటినీ పక్కన పెట్టి, కులాలు, మతాలు, జాతులు, రాజకీయాలను పక్కన పెట్టి మనమందరం ఏకతాటిపైకి వచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపై ఉందని ఈరోజు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆ ఆశీర్వదించారు, ఆయన తెలియజేశారు. ఆయన యొక్క ఆశీర్వాదానికి సమకూలంగా మేము కూడా ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా పాటించి గ్రామాలను అభివృద్ధి దిశగా తీసుకెళ్లే విధంగా మా వంతు మేము కృషి చేస్తామని ఈ రోజు అందరూ కలిసికట్టుగా ప్రజలు కూడా ముందుకు కొనసాగి గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని మేము ఆకాంక్షిస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జూలకంటి.
జై తెలుగుదేశం, జై జగన్మోహన్ రెడ్డి.